Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే నేను మీకు చాలా సింపుల్ అండ్ ఈజీగా టబ్ క్లీనింగ్ కానీ washing machine deep cleaning అన్నీ కూడా పార్ట్ పార్ట్గా ఎలా మనం క్లీన్ చేసుకోవాలి అన్నీ కూడా తీసి అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, షాంపూ ప్యాకెట్ అయితే చాలా లోపలికి మనకి ఇరుక్కొని ఉంది. అలా అది ఎలా వెళ్ళిందో కూడా తెలియదు. అది నేను నెక్స్ట్ మీకు వీడియోలో వెళ్తూ వెళ్తూ చెప్తాను. మీరైతే ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టబ్ క్లీనింగ్కి వాడే పౌడర్ అనమాట. ఇది స్కాల్గో, ఇది LG కంపెనీది మాత్రమే పౌడర్ని వాడాలి. ఎందుకంటే ఎందుకంటే మనకి డ్రమ్ యొక్క లోపల డ్రమ్ యొక్క కోటింగ్ పోకుండా ఉండడం కోసం ఇక్కడ మనకి ఒక దాంట్లో కంఫర్ట్ వేసుకుంటాము. అలాగే ఇక్కడ మనకి పెద్దగా ఉంది కదా, దాంట్లో అయితే లిక్విడ్ వేసుకుంటాము, సర్ఫ్ యొక్క లిక్విడ్. ఇక్కడైతే మనం చూడండి రెండిట్లో వేస్తున్నాము. ఎందుకు అంటే ఇక్కడ మనకి సర్ఫ్ వేసే దాంట్లోనే ఈ పౌడర్ని వేసుకోవచ్చు. ఇక్కడ రెండిట్లో ఎందుకు వేసుకుంటున్నాము అంటే రెండిట్లో మనకి ఏది ఫాస్ట్గా తీసుకుంటున్నది అనేది ఒకసారి చెక్ చేయడం కోసం రెండిట్లో వేసాము. కొంతమంది అయితే మనకి ఇందులో వేయకుండా డైరెక్ట్గా డ్రమ్ములోకే వేసేసి మనకి మిషన్ క్లీనింగ్ అనేది చేస్తారు. అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనం లిక్విడ్ లెక్క సర్ఫ్ని వేస్తాం కదా, ఆ సర్ఫ్ని ఎలా వేస్తామో అది సర్ఫ్ ఎలా తీసుకుంటుందో కొంచెం కొంచెంగా అలాగే ఈ పౌడర్ని కూడా తీసుకొని మూడు సార్లు క్లీనింగ్ అనేది చేసుకుంటుంది ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను ఫస్ట్ మిషన్ అనేది ఆన్ చేశాను. ఇది మనకి పైన కాటన్ దాంట్లో ఉంది. ఈ లైట్ అనేది కనిపిస్తుంది కదా మనకి, తిప్పుతున్న కొద్దీ లైట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనకి డా ఇది డౌన్లోడ్ సైకిల్కి పెట్టేసుకోవాలి. టబ్ క్లీనింగ్ అంటే అది మిషన్ చేసుకునేది. ఇది డౌన్ డౌన్లోడ్ సైకిల్ దాంట్లోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత మనం మన ఇది టబ్ క్లీనింగ్ చేయడానికి నైన్టీన్ మినిట్స్ పడుతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఈ బటన్ని ప్రెస్ చేసేస్తే మనకి మిషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మనకి డోర్ అనేది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది ఇక్కడ ఈ బటన్ని ప్రెస్ చేయగానే చూడండి. ఆ తర్వాత మనం ఇక్కడ ఏది నొక్కాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి మిషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. వాటర్ తీసుకుంటుంది చూడండి. వాటర్ తీసుకొని మనకి ఇది మూడు సార్లు లేదా రెండు సార్లు తీసుకుంటుందండి వాటరు. బట్టలు తీసుకునేటప్పుడైతే ఇది మూడు సార్లు తీసుకుంటుంది, అది అందరికీ తెలిసిందే. కాకపోతే మనకి చూడు చుట్టూ కూడా ఈ విధంగా అయితే తడి బట్టతోని మొత్తం క్లీన్ చేసుకున్నాను. కొంచెం సర్ఫ్ నీళ్ళలో అద్దేసుకుంటూ ఇలా మనం ఈ మిషన్ని తుడుచుకుంటూ ఉంటే ఎప్పుడు కూడా మనకి జిడ్డు లేకుండా నీట్గా మరకలు లేకుండా ఉంటుంది మిషన్ అనేది. ఇక్కడైతే నేను ఈరోజు డీప్ క్లీనింగ్ చూపిస్తున్నాను కాబట్టి ఇది టబ్ క్లీనింగ్ ఆన్ చేసే ముందు ఇక్కడ మనకి కింద ఇది కాయిన్స్ ఏమైనా ఉంటే వచ్చేస్తాయి కదా, కింద ఉన్న ఈ క్యాప్ని తీసేస్తే మనకి అందులోంచి ఏమైనా ఇరుక్కుని ఉన్నా కూడా కాయిన్స్ కానీ బటన్స్ కానీ ఏమైనా మనకి ఇందులో చెత్త ఉన్నా కూడా దాని ద్వారా దాంట్లోకించి బయటికి వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి మిషన్ అయితే నైన్టీన్ సెకండ్స్ అయిపోయింది. నైన్టీన్ నైన్టీన్ సెకండ్స్ తర్వాత మనకి ఈ విధంగా మనకి సౌండ్ అనేది వస్తుంది ఇక్కడ.
ఆ తర్వాత మనకి మిషన్ అనేది ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. ఎప్పుడైతే మనం ఈ సర్ఫ్ వేసిన దాంట్లో ఒకసారి అయితే చూద్దాము, లిక్విడ్ మనం అది వేసాం కదా పౌడరు, ఆ పౌడర్ ఇక్కడ సర్ఫ్ వేసిన సైడ్ అయితే ఫుల్గా వెళ్ళిపోయింది, కొంచెం అంత మిగిలింది అంతే, అది వాటర్ పడని సైడ్. ఇక్కడైతే మనకి కంఫర్ట్ వేసే సైడ్ కొంచెం స్లోగా వెళ్తుంది కాబట్టి సరిగా లేదు. ఇక్కడ మనకి ఫింగర్ బట్ బటన్ చూపిస్తుంది కదా, అది కొంచెం కిందికి ప్రెస్ చేయగానే ఇది మనకి బయటికి వచ్చేస్తుంది ఈ క్యాప్ అంతా కూడా. ఇలా వచ్చేసిన తర్వాత మనం ఈ దీనిని డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక తడి క్లాత్తోని కొంచెం ఈ విధంగా అయితే తుడుచుకుంటున్నాను. ఇక్కడ మీరు డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు మెయిన్గా ఇక్కడ చెప్తున్నాను చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది వాషింగ్ మిషన్కి మనకి కరెంట్ సప్లై ఉంటుంది కదా, ఆ మెయిన్ స్విచ్ని అయితే ఆఫ్ చేయండి. ఎందుకంటే మనకి చెప్పలేం కదా, బై మిస్టేక్లో ఏదన్నా మనకి ఇది మొత్తం కరెంట్తోనే ఉంటుంది కాబట్టి షాక్ కొట్టే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మనకి మంచిది అన్నీ డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు కరెంట్ అయితే ఆఫ్ చేసేయండి స్విచ్ అనేది. ఒకవేళ కావాలంటే ప్లగ్ కూడా తీసుకో తీసేయచ్చు. ఇక్కడ నేను నేనైతే ఆ స్విచ్ అనేది ఆఫ్ చేసేసిన తర్వాత ఈ విధంగా నేను డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకి ఈ సర్ఫ్ లిక్విడ్ వేసుకునే బాక్స్ పెట్టుకునేది లోపల సైడ్ ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. కొత్తది కాబట్టి మనకి ఎక్కువ ఎక్కువ మురికి అనేది లేదు. ఎందుకంటే మనం అప్పుడప్పుడు ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ రెండు టూ మంత్స్కి కానీ అలా క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువ మురికి అవ్వకుండా ఉంటుంది. ఎక్కువ రోజులు ఉంచుకుంటే మనకి వాటర్ మరకలు పడిపోయి మనకి వాటర్లో ఉన్న చెత్త అంతా కూడా అందులోకి విరికి ఇరుక్కుపోయి మనకి అందులోనే అక్కడ పేరుకుపోయి మనకి ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. అలా రాకుండా మనం అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి washing machine అది ఎక్కువ రోజులు వస్తుంది, పాడవకుండా ఉంటుంది. అలాగే మనకి ఆ మరకలు అనేవి పడకుండా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ లిక్విడ్ వేసుకునే డబ్బాను కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ నేను క్లీన్ చేసేటప్పుడు చూపించలేదు మొత్తం, ఎందుకంటే ఒకటే చేతిలో ఫోన్ చే పట్టుకొని తీస్తున్నాను కాబట్టి. ఫస్ట్ అయితే ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసాను దీనిని. దీనికైతే నార్మల్గా వాటర్ వేసి క్లీన్ చేయగానే ఫాస్ట్గా వెళ్ళిపోయింది, మురికి అంతా కూడా ఎక్కువ మురికి లేదు. దీనిని ఈ విధంగా కొంచెం పైకి లేపితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఇటు సైడ్ అయితే కంఫర్ట్ వేసుకుంటాం కాబట్టి ఇప్పుడైతే నేను దీనిని మళ్ళీ ఈ విధంగా ఈ ఫింగర్ చూపిస్తుంది కదా, అక్కడ మళ్ళీ ప్రెస్ చేయగానే లోపలికి వెళ్ళిపోతుంది ఇది క్యాప్ అనేది. ఆ తర్వాత మనకి ఈ విధంగా వాషింగ్ మిషన్తోనైతే నేను మొత్తం ఈ విధంగా క్లీన్ అయితే చేసుకున్నాను. ఒక తడి బట్టని అలాగే మనకి కొంచెం డ్రైగా ఉండే క్లాత్ని తీసుకుంటే మనకి ఎక్కువ మరకలు లేకుండా ఉంటాయి. ఫస్ట్ తడి క్లాత్తోని క్లీన్ చేసేసి ఆ తర్వాత పొడి బట్టతో తుడిచేసుకుంటే మరకలు అనేవి ఎక్కడా కనిపించకుండా ఉంటాయి. ఇక్కడ నేను కింద క్యాప్ అనేది ఫస్ట్ ఆన్ చేసేసిన తర్వాత ఇది తీయలేదు, క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఎక్కువ దుమ్ము అయితే లేవు. బట్టల్లో మనకి దారాలు ఉండిపోతాయి కదా, ఆ దారాలు అయితే ఇందులోకి వచ్చేసాయి. ఇది మనకి మిషన్ ఆన్ చేసే ముందే ఈ క్యాప్ని తీసి పెట్టుకుంటే ఏమైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడైతే మనకి ఒక షాంపూ ప్యాకెట్ అయితే లోపల ఇరుక్కొని ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఖాళీ ప్యాకెటే, బయ బట్టల్లో వచ్చేసినట్టుంది. ఇది నేను కాదు, అంటే పెద్దమ్మ కూడా వేస్తుంది బట్టలు అప్పుడప్పుడు. ఆమె ఇక బట్టలు ఎక్కడనో మిస్టేక్లో వచ్చేసినట్టుంది. ఇక్కడ చూడండి, లోపటికి ఇంకోటి ఉందండి. ఇది చాలా లోపటికి ఉంది. అది తీయడానికైతే నేను ఇక బ్రష్తో పెట్టినా కూడా అది లోపటికి వెళ్ళట్లేదు. అందుకనే ఒక చిన్న సీక్ని, కొంచెం పొడుగ్గా ఉండే సీక్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే అది చాలా లోపలికి ఉంది, తీయడానికి కూడా రావట్లేదు. కానీ ఈ చిన్న సీకు సహాయంతో అటు ఇటు జరుపుకుంటూ దాన్ని అయితే ఈ విధంగా బయటికి తీసేసాను. తీయడానికైతే చాలాసేపు టైం పట్టిందండి. టైం పట్టిన తర్వాత అయితే ఇక ఈ షాంపూ ప్యాకెట్ని అయితే బయటికి తీసేసాను. రెండు ఖాళీవే, ఇవి బట్టల్లో వచ్చేసాయి అనుకుంటా. మీరు మాత్రం బట్టలు వేసేటప్పుడు దులిపి వేసుకోండి, జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే మనకి ఇలాంటి షాంపూ ప్యాకెట్స్ బై మిస్టేక్లో లోపల విరుక్కోపోయిందంటే కష్టం కదా. సో జాగ్రత్తగా వేసుకోండి. ఇక్కడ చూడండి, మనకి లోపల వైపు ఎంత నల్లగా ఎంత మురికిగా ఉందో. ఇప్పుడు దీనిని కూడా ఈ బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ బ్రష్తో ఈ విధంగా నేనైతే ఫస్ట్ రుద్దుకుంటున్నాను. ఎక్కువ మనకి ఎక్కువ మనకి అంటే కొంచెం గార్కుగా మురికి ఎక్కువగా ఉంది అను అనుకుంటే కొంచెం సర్ఫుగా లిక్విడ్ని కూడా వేసుకొని దీన్ని అయితే ఈ విధంగా బ్రష్కి అంటించుకొని క్లీన్గా చేసుకుంటే మనకి ఈ మరకలన్నీ కూడా నీట్గా వెళ్ళిపోతాయి. ఈ విధంగా ఫస్ట్ రుద్దేసిన తర్వాత ఎప్పుడైతే జగ్గు నీళ్ళలో తీసుకొని ఫాస్ట్గా ఈ విధంగా లోపటికి వేసుకుంటే మనకి ఆ మురికంతా కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను ఇంకోసారి కూడా బ్రష్తో మొత్తం ఈ మురికి కూడా ఎక్కడ మనకి మరకలు అనేవి లేకుండా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఈ టబ్ క్లీనింగ్ చేస్తారు కదా, ఆ టబ్ క్లీనింగ్ చేసేటప్పుడే మిషన్ ఆన్ చేయకముందే దీనిని కూడా ఈ ఈ క్యాప్ని ఓపెన్ చేసి పెట్టుకుంటే మనకి లోపట్ల ఏమన్నా ఉన్నా కూడా మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత శుభ్రంగా దీనిని క్లీన్ చేసేసుకొని ఈ విధంగా మళ్ళీ ఈ క్యాప్ని పెట్టేసి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి లోపల కాయిన్స్ కానీ ఎరేజర్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా మనకి ఇందులోకి వచ్చేస్తాయి. కొన్నిసార్లు అయితే మనకి ఇక్కడ చూడండి, డోర్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి రబ్బర్ ఉంది కదా, ఆ రబ్బర్లో కూడా ఉండిపోతాయి ఎరేజర్ కానీ పెన్సిల్స్ కానీ కొన్నిసార్లు అక్కడ వెళ్ళలేకపోతే. ఇక్కడ మనకి టబ్ కూడా మనకి లోపల సైడ్ చూడండి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఈ LG కంపెనీదే స్కాల్గో అది పౌడర్ని వాడడం వలన మనకి ఈ టబ్ యొక్క కోటింగ్ అనేది పోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఎందుకంటే మనకి బట్టలు పిండేటప్పుడు లోపల మనకి హోల్స్ అనేవి మూసుకుపోతాయి కదా, దాంతో క్లీన్ చేస్తే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకి washing machine అనేది వాసన రాకుండా నీట్గా ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే ఒకసారి ఖచ్చితంగా చేసుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఈ డోర్ ఉంది కదా, వాషింగ్ మిషన్ది ఈ డోరు. ఈ డోర్ని అయితే ఫస్ట్ తడి బట్టతోని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మనకి లోపల పిండేటప్పుడు మురికి అనేది ఎక్కువగా దానికి అంటుకుంటుంది కాబట్టి అది లోపల సైడ్ వెళ్తుంది కదా, దాన్ని క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఈ రబ్బర్ ఉంది కదా, ఈ రబ్బర్ మధ్యలో చూడండి మనకి ఎంత జిడ్డుగా మురికిగా ఉందో. దాన్ని అయితే ఈ విధంగా నేను ఒక తడి బట్టని సర్ఫ్ నీళ్ళలో ముంచేసిన తర్వాత ఇక్కడ మనకి రబ్బర్ చుట్టూ కూడా మనకి రెండు లేయర్స్ ఉంటుంది కదా, ఆ రెండు హోల్స్లలో కూడా ఈ క్లాత్తోని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. లోపటి వరకు ఈ క్లాత్ వెళ్ళే విధంగా మనం క్లీన్ అయితే చేసుకున్నాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి ఎక్కడ మనకి లోపల సైడ్ ఈ వైట్ ఉంది కదా, దాని మీద కూడా ఎక్కువ మురికి ఉండే దానిని కూడా ఈ క్లాత్ సహాయంతో నీట్గా తుడిచేసాను. ఎప్పుడైతే మనకి ఎక్కడ అనేది మురికి లేకుండా జిడ్డుగా లేకుండా నీట్గా మనకి washing machine అయితే క్లీన్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, చాలామందికి యూస్ అవుతుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందగా ఉన్న గంట సింబల్ని అయితే నొక్కండి ఫ్రెండ్స్. Thanks for watching.